హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింత చిగురు ఒట్టి చేపలండి. మామూలుగా ఎప్పుడో అరుదుగా దొరికే వంటకం అది వంటకం అండి ఇది మాత్రం. ఎందుకంటే ఇది ఒక సీజన్లో మాత్రమే వస్తుంది, ఒక జూన్ జూలైలో మాత్రమే వస్తుంది. అలాగే వచ్చేసి ఇది ఏ స్టార్ హోటల్స్లో కూడా ఎక్కడ కూడా ఉండదు. మామూలుగా అయితే పాతకాలం ఇప్పుడైతే చింత చిగురులో చాలా రకాలుగా తయారు చేస్తున్నారు. అంటే చికెన్ వేస్తున్నారు, మటన్ వేస్తున్నారు. కానీ ఇదివరకు ఎప్పుడైనా సరే కానీ చింత చిగురు అంటే ఒట్టి చేపలే ఉండేదండి, లేదా సముద్రపు చేప ఇలా అంటారు కదండి. చేపలో చాలా రకాలు ఉన్నాయి అలాంటివి అండి. చూసారుగా చింత చిగురు ఎలా ఉందో. ఓన్లీ ఇలా రెడ్ కలర్ ఆకుల్లో మాత్రమే చింత చిగురు చేస్తారు. ఇదిగో ఇక్కడ పూత ఉంది కదా, ఈ పూత అనేది కూడా ఒక రెసిపీ చేయొచ్చండి. దాన్ని కూడా నేను చేశాను, త్వరలో ఒక రిలీజ్ చేస్తాను వీడియో కూడా, అది కూడా చేశాను, చాలా బాగుంటుందండి. కాకపోతే చింత చిగురు కర్రీ అనేది అసలు స్పెషల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క రైస్తో ఈ ఒక్క కర్రీతోటే మనం అన్నం ఎంత అంటే కడుపు నిండా తినొచ్చు, అలా ఉంటుంది. ఈరోజు మా పొలం దగ్గర మేము ఈ రెసిపీ కోసం మా పొలం దగ్గరికి వెళ్ళి చింత చిగురు తీసుకొని వచ్చి మరీ చేయడం జరిగిందండి. ఎలా చేయాలో పిన్ టు పిన్ నేను మా అమ్మమ్మ గారి పద్ధతిలో, అంటే మా అమ్మమ్మ చెప్తుంటే నేను చేయడం జరిగింది. అంటే అన్ని స్టార్ హోటల్స్లో చేయలేం కదండి. అలా ముందుగా అయితే చేప అంటే మా సైడ్ అయితే ఇవి కడ్డీలు అంటారు, ఇవి తీసుకున్నానండి. ఇవి తీసుకొని ఇదిగో ఇంత చికెన్ చిగురు అంటే ఇంత చింత చిగురు వరకు కోసుకున్నాను. అంటే అమ్మో చాలా కాస్ట్ ఉందండి బయట మాత్రం. ఇది మాత్రం నేనేమో అనుకున్నాను కానీ కొంచెం వాటికే చాలా ఉంది ఇక్కడైతే. మీ దగ్గర ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఇది ఎలా చేయాలో పూర్తిగా కనుక్కొని డీటెయిల్గా చేయడం జరిగింది ఈ వీడియో. చూడండి ఎర్రగా ఉంది ఆకు మాత్రం, కానీ భలే ఉందండి. లైట్ పుల్లగా భలే ఉంది. మామూలుగా తినొచ్చు అండి, ఇది అంత బాగుంది. మామూలుగా కర్రీ లేకున్నా కూడా మామూలుగా తినొచ్చు, అంత బాగుంది. ముందుగా ఈ రెసిపీ ఎలా చేయాలో పిన్ టు పిన్ చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం కడ్డీలు ఇలా కొట్టుకున్నామండి, అంటే మరీ పొట్టిగా కాదు మరీ పొడుగు కాదు, ఇలా కొట్టేసాను కత్తితో. కొట్టేసి లైట్ సెగ మీద వేంపాలి, లైట్ సెగ మీద వేంపాలండి, ఎక్కువ మాడొద్దు. కానీ ఈ వేంపే టైంలో అసలు స్మెల్ వస్తుందండి, మొత్తం కమ్మిపోయింది అంతే. మా అపార్ట్మెంట్ మొత్తం కమ్మిపోయింది, అలా ఉందండి. ఈ స్మెల్ అంతలా వస్తుంది వేంపేటప్పుడు. మామూలుగా హెవీగా వస్తుందండి స్మెల్ మాత్రం. ఆ మొట్టి చేపలది, ఎండు చేపలది, అదే మొట్టి చేపలు అంటారు, ఎండు చేపలు అంటారు, అవి మాత్రం హెవీగా వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది. దీన్ని కొంచెం వాటర్లో ఒకసారి వాటర్లో వాష్ చేసి, అంటే వాష్ కాదండి, ఒకసారి వాటర్లో అలా కడిగి మళ్ళీ వాటర్ పోసి ఉంచాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డ అనేది కూడా కొంచెం లావుగా కట్ చేసుకోవాలండి, మరీ సన్నగా తరమొద్దు దీనికి, కొంచెం లావుగా.
ఏ ఉల్లిగడ్డ అయినా పర్లేదండి, తెల్ల ఉల్లిగడ్డ అయినా పర్లేదు, ఎర్ర ఉల్లిగడ్డ అయినా పర్లేదు. మామూలుగా పచ్చిమిర్చి మరీ సన్నగా, పచ్చిమిర్చి కూడా మరీ సన్నగా తరమాల్సిన అవసరం లేదు, ఇలా తరిమితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులో అల్లం వేయమండి, ఎల్లిగడ్డ దంచితే సరిపోతుంది. ఇలా దంచి పెట్టుకోండి. ఇక స్టార్ట్ చేద్దామండి, మేకింగ్ స్టార్ట్ చేద్దాం. కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి వేసి తర్వాత కొంచెం ఉల్లిగడ్డ వేసి, కట్ చేసిన ఉల్లిగడ్డ ఉంది కదండి, అది వేసుకోవాలి. పూర్తిగా మగ్గొద్దండి, పూర్తిగా గోల్డ్ కలర్ కావద్దు ఉల్లిగడ్డ అనేది. లైట్గా రెడ్ కలర్ అయ్యే వరకు, అంటే లైట్గా ఉందా లేదా అయ్యే వరకు ఉంచండి, మరీ పూర్తిగా మగ్గొద్దు. దాంట్లో కొంచెం దంచిన ఉల్లిపాయ వేసి నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి కొంచెం కొంచెం అంటే ఒక 2-3 ఇలా సెంటర్ కట్ చేసి వేసేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసేయాలి. చూడండి, ఎక్కువ మగ్గనియకుండా రైట్ రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది ఉల్లిగడ్డ అనేది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేయాలి. ఇప్పుడు ఒట్టి చేపలు వేసుకోవాలండి, ఎండు చేపలు. ఇంకొకటి, ఎండు చేపల్లో సాల్ట్ కానీ వేయొద్దండి మనం నానబెట్టేటప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఎండు చేపల్లో పసుపు మరియు దొడ్డు సాల్ట్ కలిపి పెట్టి ఎండబెడతారండి వాటిని. అందుకే ఇది ఒకటి గమనించుకోండి. ఆల్రెడీ చేప అనేది సాల్ట్ ఉంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూను దొడ్డు సాల్ట్ అండి, దొడ్డుప్పు వేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. అంటే నేను 2 కాదండి వేసింది, ఒకటే టేబుల్ స్పూన్, కానీ ఫస్ట్ దాంట్లో కొంచెం తక్కువ ఉంది, దాన్ని బట్టి కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కారం అండి. కారం వచ్చేసి ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి.
ఇలా కారం మగ్గే వరకు ఒక 2 నిమిషాలు అలా వేడి మీద చేస్తూ ఉండండి. స్లోగా ఉంచండి మంట మాత్రం. వేడి మీద కలుపుతూ ఉండండి లైట్గా. ఆ తర్వాత వాటర్ పోసుకోండి. అందులో వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి కర్రీ. చూడండి, ఇలా మగ్గుతూ ఉంటుంది. ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచండి, 2 నుంచి 3 నిమిషాల మధ్యన. చూడండి, ఇప్పుడు మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మనం చింత చిగురు వేసుకోవాలండి. మనదైతే చాలా లేతది కాబట్టి మా ఆకులు ఆకులు ఇట్లా ఇట్లా అనాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా అంటే సరిపోతుంది. అలా నేను చూపించిన విధంగా అంటే సరిపోతుందండి. చాలా లేతాకండి, ఎర్ర కలర్ ఉంది చింత చిగురు మాత్రం. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇది ఏ రెస్టారెంట్లో ఉండదు ఈ మెనూ అనేది. చాలా అరుదుగా దొరికేది ఈ మెనూ అండి. మన రెసిపీ, మన ఇంట్లో చేసుకునే రెసిపీ, కానీ చాలా బాగుంటుందండి. లైట్ పులుపుగా పులుపుగా చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగుంటుందండి. మేము చేసుకొని ఇది వెంటనే తినేసాము. అంత బాగుందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సింపుల్ రెసిపీ, చాలా మంచి రెసిపీ అండి ఇది మాత్రం. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో మొత్తం రెసిపీ అనేది. ఇంకా ఫుడ్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ పెట్టండి. ఇంకా మీకు కొత్త రకాల వంటలు ఏమైనా కావాలంటే కూడా నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను ఖచ్చితంగా అన్ని వంటలు చేస్తాను. మీకు ఏ రెసిపీ అయినా చేయగలుగుతాను. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చింది. పైకి వచ్చింది కాబట్టి పూర్తిగా అయిపోయింది అనమాట. మనకు ఆయిల్ పైకి వస్తున్నట్టు ఏ కర్రీ అయినా అయిపోయినట్టు లెక్క అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. 100కి 100% చాలా అంటే చాలా బాగా కుదిరింది. అంత బాగుందండి ఈ రెసిపీ మాత్రం. ఓకేనండి, చాలా thank you. ఇంకా మీకు ఫుడ్లో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీకు ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాను. అలాగే మీరు ఫుడ్ బిజినెస్ పెట్టాలనుకున్న వారు మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అది ఏ బిజినెస్ అయినా దానికి సంబంధించిన సలహాలు మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇంకా ఓకేనండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, లైక్ మర్చిపోవద్దు. Thank you.